హాయ్ అండి, welcome back to my channel Sravs World Official. Chicken bagara రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేను సాల్ట్, పసుపు వేసిన వాటర్లో చికెన్ అయితే క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారం, కొంచెం పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకునైతే వేయండి. తర్వాత వచ్చేసి మీరు ఆనియన్స్ సన్నగా తరుక్కున్నవి అయితే వేసుకోండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక అందులో అల్లం పేస్ట్ని వేసి మరికొద్దిసేపు అయితే ఫ్రై చేయండి. తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కూడా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని అయితే వేసేయండి. టమాటా కూడా మంచిగా ఫ్రై అయ్యి మంచిగా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ అయితే అందులో వేసుకోండి. ముందుగా ఇలా చికెన్ నానబెట్టుకున్నట్లయితే మనకి పీస్కి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుంది. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే మనకి చికెన్ అనేది మంచిగా కూడా ఆయిల్లో కుక్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న స్టైల్లో మీరు చికెన్ చేశారంటే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు చికెన్ మంచిగా ఫ్రై అయింది కదండి. అందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే జీలకర్ర, ధనియాల పొడి, అలాగే నేను ఇక్కడ గరం మసాలాను అయితే వేసి మరికొద్దిసేపు అయితే ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేయటం వల్ల మసాలాలు అనేవి చికెన్కి మంచిగా పడతాయి. అప్పుడు ఇందులో మనం గ్రేవీ కోసం అయితే కొంచెం పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. పెరుగు వేయటం వల్ల మనకి కర్రీ అనేది గ్రేవీ లాగా వస్తుంది. ఇలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత తీసినట్లయితే చికెన్ చూసారా 80% అయితే కుక్ అయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మరి కొద్దిసేపు అయితే ఉంచుకోవాలి. 5 మినిట్స్ తర్వాత తీసి చూసినట్లయితే మన chicken curry అయితే రెడీ అయిపోతుంది. ఇందులో ఫైనల్గా గరం మసాలా, కొత్తిమీరని అయితే వేసేసాను. ఇప్పుడైతే బగారన్నాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ముందైతే ఒక బౌల్ తీసుకుని అందులో నేనైతే నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇక్కడైతే నేను బగారా స్పైసెస్ అయితే అన్ని కలిపి వేసాను. ఈ స్పైసెస్ అన్ని మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని, అలాగే 4 పచ్చిమిర్చిని కూడా వేసాను. ఈ రెండు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇక్కడైతే నేను ఒక టమాటాని అయితే సన్నగా తరుక్కొని దీంట్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనాను కూడా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అయితే వాటర్ పోసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్కి బౌల్ అండ్ హాఫ్ వాటర్ని అయితే పోసుకున్నాను. మామూలుగా అయితే 2 బౌల్స్ అయితే వాటర్ పోసుకోవాలి, కానీ ముందుగా rice ని అయితే నేను నానబెట్టుకున్నాను కాబట్టి ఒక 1.5 బౌల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూసారా మంచిగా వాటర్ అయితే ఎలా బాయిల్ అవుతున్నాయో. బాయిల్ అయిన వాటర్లో కొద్దిగా సాల్ట్, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న rice ని అయితే వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే మనకి rice అనేది ఒక 80% అయితే కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకొని మరలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచినట్లయితే ఎంతో tasty అయిన తెలంగాణ స్టైల్ బగారా rice అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిందో rice వచ్చేసి. video అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ video కానీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.